బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి నా నమస్కారాలు. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు తన ప్రవచనాలతో ఎంతమందినో ఉత్తేజపరుస్తున్నారు. అట్లాగే ఒక ధర్మబద్ధమైన జీవితంకి ఎలా ఉండాలి అన్నది చాలా కళ్ళకి కట్టినట్లుగా ఎగ్జాంపుల్స్తో ఆయన బ్రహ్మాండంగా తన ప్రవచనాలతో అందరి మనసుల్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి చేశారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మన భావి భారత పిల్లల్ని ఒక ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి, అట్లాగే నైతిక విలువలు, సమాజంలో పాటించాల్సిన బాధ్యతలు, అట్లాగే మన కల్చర్ వాటి మీద పూర్తిగా ఒక అవగాహన కల్పించడానికి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని మన ఒక అడ్వైజర్గా ఈ బాధ్యత అప్పచెప్పడం నిజంగా చాలా హర్షణీయం. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఈ మధ్య చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ సమక్షంలో పిల్లలతో పెద్దలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆయన చెప్పిన మాటలు నిజంగా ఎంతో ఉత్తేజపూర్వకంగా ఉన్నాయి. అవి చాలా అవసరం కూడా. తల్లిదండ్రులు ఎలా రెస్పెక్ట్ చేయాలి, ఎందుకు రెస్పెక్ట్ చేయాలి, ఆ రెస్పెక్ట్ చేయడంలో ఉండాల్సిన బాధ్యతలు ఏంటి అన్నది చాలా చక్కగా ఆయన చెప్పారు. విద్యాబుద్ధులు రావాలంటే ఎలా ఉండాలి అన్ని విషయాల మీద చాలా చక్కగా ఆయన చెప్పారు. ఆయన సర్వీసెస్ నిజంగా రాష్ట్రానికే కాకుండా దేశానికి కూడా చాలా అవసరం. కానీ ఇక్కడ చిన్న మెలిక ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఆయన సర్వీసెస్ని ప్రజోపయోగంగా ఉపయోగిస్తున్నారా, లేదు అని అంటే ఆయన ఇది ఒక ఈ ప్రవచనాలని ఆయనకి ఒక ప్రచార సాధనంగా వాడుకుంటున్నారా, పబ్లిసిటీ కింద ఇది పనిచేస్తుందా అని అంటే చాలా మంది దీని మీద నాతో గట్టిగా విభజించవచ్చు. కానీ నిజం చెప్పాలి అని అంటే మన సమాజంలో పెచ్చిమిరుతున్న విద్వేషాలు కానీ, లేదు అని అంటే దారి తప్పిన సమాజం, ఇట్లా ఎన్నో చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎన్నో నేర్చుకోవాల్సి ఉంది. వాళ్ళని ఒక సిస్టంలో తీసుకొస్తే, ఒక డిసిప్లిన్లో తీసుకొస్తే కానీ రాష్ట్రం కానీ, దేశం కానీ, ప్రపంచం కానీ బాగుపడదు అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ సందేహం అంతా ఏంటంటే, ఎంత గొప్ప బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర ప్రవచనాలు మనల్ని ఉత్తేజపరిచినా సరే, నిజ జీవితంలో ఆయన ఒక్కరే సమాజాన్ని మార్చగలరా?
ఇది సాధ్యమా? ఒకవేళ నిజంగా మనం సిన్సియర్గా కానీ చాగంటి కోటేశ్వరరావు గారి తాలూకా ప్రవచనాలని పాటించాలి అని అంటే దానికి సరిపోయిన ప్రభుత్వ వంతు కర్తవ్యం కూడా అందిస్తున్నారా అని చూస్తే మనకి చాలా సందేహాలు వస్తున్నాయి, అనుమానాలు కలుగుతున్నాయి. ఈ అనుమానాలు ఏంటంటే ఏది చెయ్యాలన్నా సరే ఒక్కరితో సాధ్యం కాదు ఇది. అది కాక ఇప్పుడున్న ఈ సమస్యలన్నీ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు యూనివర్సల్గా అయిపోయాయి. సామాజిక మాధ్యమాలు వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు, జీవితాల్లో ఎన్నో మార్పులు. అంతేకాకుండా ఏ టైప్ ఆఫ్ ఎనార్కీ, అరాచకమైన జీవితాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అరాచకమైన జీవితం అంటే భార్యాభర్తల మధ్య సంబంధాలు కానీ, లేదు అంటే పిల్లలు తల్లిదండ్రులతో ప్రవర్తిస్తున్న తీరు కానీ, టీచర్స్కి స్టూడెంట్స్కి ఉన్న సంబంధం కానీ చూసినట్లయితే నిజంగా ఎటు పోతుంది ఈ దేశం? చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళు మనకు ఒక వంద మంది అయినా అవసరం అన్న భావన మాకు ఖచ్చితంగా కలుగుతుంది. వంద మంది చాగంటి కోటేశ్వరరావు గారికి ఎటువంటి కంపారిజన్ లేదు. అట్లా వంద మందిని సృష్టించడానికి కూడా ఒక్క ఎఫర్ట్ చాలదు. ఆయనకి మనం హితోధికంగా సాయం చేస్తేనే, అందరూ కూడా ఎవరి బాధ్యత వాళ్ళు తెలుసుకొని ప్రవర్తిస్తేనే అవుతుంది. ప్రతిదీ వచ్చేసరికల్లా చాగంటి కోటేశ్వర గారు చూసుకుంటారంటే కుదరదు. చాగంటి కోటేశ్వరరావు గారికి మనం కూడా ఒక కుడి భుజమై మనం ఆయనతో పాటు ప్రవర్తించాలి. దానికి ముఖ్యంగా ప్రభుత్వం నుంచి సామాజిక మాధ్యమాల మీద మాధ్యమాల మీద తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటున్నారా? కారణం ఏంటంటే ఎన్ని ప్రవచనాలు విన్నా సరే the electronic media, the social media is more powerful than anything. మనకి ఇది శ్మశాన వాటికలాగా పనిచేస్తుంది. ఆయన దగ్గర కూర్చున్నప్పుడు, ఆయన బోధనలు విన్నప్పుడు నిజమే మనం ఇలాగే ఉండాలి అనిపిస్తుంది. కానీ బయటకు వచ్చేసరికల్లా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ దారుణానికి ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉన్నాయో అవన్నీ కట్టడి చేయడం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు చాగంటి కోటేశ్వరరావు గారికి బాధ్యత అప్పచెప్పారు. కానీ ఇక్కడ నుంచి ప్రభుత్వం వాళ్ళు చేయాల్సినవి జరుగుతున్నాయా అనేది ఆలోచిస్తే నిజంగా డౌట్ఫుల్. ఈ రోజుల్లో టీవీ అన్నది చాలా most important influencer in the social life. ఇప్పుడు సినిమాలో మీరు ఏది కట్ చేసినా కట్ చేయకపోయినా ప్రస్తుతానికి అయితే మనం చూస్తుంది ఇటు రేప్ సీన్లు కానీ, మర్డర్ సీన్లు కానీ, లేదు అంటే వైలెన్స్, బ్లడ్, ఇలా ఎన్నో రకాలు. అట్లాగే ఈ రోజుల్లో టీవీలో చూసినట్టయితే ఎక్కడ చూసినా lady villain characters, lady villain characters ఈర్ష ద్వేషని ద్వేషాన్ని ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా ప్రతి టీవీ సీరియల్లో కూడా మనం చాలా గట్టిగా చూస్తున్నాం. వాళ్ళు ఏమంటారంటే లేదు సమాజంలో జరుగుతుంది మేము చూపిస్తున్నాం అంటున్నారు.
కానీ సమాజంలో జరుగుతున్న చాలా విషయాలు ఇట్లా మీరు పూర్తిగా యానిమేషన్ చేసి ఉద్రేకాలు రెచ్చగొట్టేటట్లుగా, అది ప్రజల మనసుల్లోకి నాటుకునేటట్లుగా చేసినట్లయితే దీని దుష్ప్రభావం చాలా గట్టిగా ఉంటుంది. తరతరాలు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి వాటిని వాళ్ళు స్వీయ నియంత్రణ చేసుకోవాలి, ప్రభుత్వమే నియంత్రించాలి. ప్రభుత్వం ఎన్ని చెప్తుంది, ఎన్ని చెప్పినా సరే జబర్దస్త్ లాంటి వల్గర్ లాంగ్వేజ్, అట్లాగే అటు బిగ్ బాస్ లాంటి సీజన్స్, ఇటువైపు చూసినట్లయితే డైలీ సీరియల్స్, వీటిలో వస్తున్న వైలెన్స్ని, విలనిజంని కంట్రోల్ చేయడం కోసం, అంటే మంచిని పూర్తిగా వ్యాపింపజేయడం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటి, తీసుకుంటున్న కట్టుడి కట్టడి ఏంటి, అది నెంబర్ వన్. అట్లాగే ఈ రోజుల్లో మనం ఇటు ఇన్స్టాగ్రామ్ చూసుకున్నా సరే, అటు ఇది చూసుకున్నా సరే, ఫేస్బుక్ చూసుకున్నా సరే, లేదు థ్రెడ్స్, ఎన్నో రకాలుగా మాధ్యమాలు వచ్చాయి, ఏ టెలిగ్రామ్, ఈ మాధ్యమాలు చూసుకున్నట్లయితే ఇందులో సెక్స్, వైలెన్స్ మనం చాలా చూస్తున్నాం. వీటిని కట్టడి చేయడం కోసం, ఎందుకంటే ఇవన్నీ పిల్లల మనసుల మీద వెళ్తున్నాయి. యూట్యూబ్ వాళ్ళు, లేదంటే ఇన్స్టాగ్రామ్ వాళ్ళు, థ్రెడ్స్ వాళ్ళు, వాళ్ళు చాలా కమ్యూనిటీ నామ్స్ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. The thanks for them. కానీ who is recognizing, who is adult and who is not adult? So పద్దెనిమిది సంవత్సరాలు కింద వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళు అనేది గ్యారంటీగా రిజిస్ట్రేషన్కి, లేదు అంటే ఐడి ఓపెన్ చేసుకోవడం కోసం ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు ఉన్నాయా అని చూసినట్లయితే అది మనకు చాలా డౌట్ఫుల్. సో వాళ్ళు చేస్తున్న దానికి మనం కోఆపరేట్ చేసినట్లయితే, మనం ఆనెస్ట్గా we are above eighteen అని చెప్పి మనం మెన్షన్ చేస్తే పర్వాలేదు, బిలో ఎయిటీన్ అని మెన్షన్ చేసినా ప్రాబ్లం లేదు. మనమే పద్నాలుగు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాల వాళ్ళు కూడా అడల్ట్ అన్నట్లుగా మనం ఏజ్ని మెన్షన్ చేసేసి దానికి సరిపోయిన రుజువులు సమక్ష సమర్పించక్కర్లేదు. రుజువులు సమర్చి సమర్పించాల్సి అంటే ఏదైనా సరే ఒక ఐడెంటిటీ కార్డు సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినట్లయితే నిజంగా ఈ మాధ్యమాల్లో ఇది కొంచెం తగ్గే అవకాశం ఉంది. అది చేస్తున్నారా అంటే ప్రభుత్వాలు వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అట్లాగే ప్రాథమిక ఈ సామాజిక మాధ్యమాలు కూడా ఎటువంటి హార్ష్ రూల్స్ కూడా పెట్టలేకపోతున్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా సరే ఈ రోజుల్లో వైఫ్ హస్బెండ్ చంపడం, హస్బెండ్ వైఫ్ని చంపడం, లేదు అంటే పెళ్లి చేసుకున్న ఆరు మాసాల్లోనే విడిపోవడాలు, ఇట్లా ఎన్నో తతంగాలు జరుగుతున్నాయి. సో ఈ ప్రభావాలన్నీ కూడా ఇళ్లలో పడుతున్నాయి, పిల్లల మీద పడుతుంది. అంతేకాకుండా అటు తల్లిదండ్రుల పరిస్థితి ఎలాగుంది అంటే పిల్లల్ని పూర్తిగా పట్టించుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే it's busy life, it's not only busy life, వాళ్ళు కూడా సోషల్ మాధ్యమాలు వాళ్ళ మనసుల్లో గట్టిగా వెళ్ళడం వల్ల వాళ్ళందరూ ఒకే గదిలో పడుకున్నా, ఒకే మంచం మీద పడుకున్నా, పక్క పక్కన పడుకున్నా ఎవరి చాటింగ్లు వాళ్ళవి, ఎవరి వాట్సాప్ మెసేజ్లు వాళ్ళవి, అట్లాగే మెసెంజర్స్లో ఎవరు ఎవరి ప్రవర్తన వాళ్ళది. ఇవన్నీ ఉన్నప్పుడు ఒక్క శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఎంత ఎఫర్ట్ పెట్టినా ఆయన ఎఫర్ట్స్ మీద ఎటువంటి డౌట్స్ లేవు. ఆయన మహోన్నతమైన వ్యక్తి. కానీ ఆయనకి సహకరించేటట్లుగా తల్లిదండ్రులు మాధ్యమాలకి, ఈ సామాజిక మాధ్యమాలని జాగ్రత్తగా వాడేటట్లుగా ఉండడం కానీ, లేదు అని అంటే వాళ్ళ లిమిట్స్ లో వాళ్ళు ఉండడం చేసినట్లయితే నిజంగా చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు దీనికి తోడవుతాయి. కానీ ఆ రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి, ఆయన ప్రవచనం నుంచి బయటకు వచ్చేసరికల్లా ఇంకా మనం ఏంటంటే మళ్ళీ ఆ ఈ రోజుల్లో ఉండే ఈ సామాజిక మాధ్యమాలన్నీ కూడా it's like pubs, most of them, నేను అందరినీ అంటలేదు, ninety percent or ninety nine percent pubs లాగే కనబడుతున్నాయి. ఇన్స్టాలో చూసుకున్నా సరే, ఏది చూసుకున్నా సరే. సో ఇవన్నింటినీ కట్టడి చేస్తే గానీ చాగంటి కోటేశ్వరరావు గారి తాలూకా ప్రభావం పీపుల్లోకి గట్టిగా వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి ఇది ఒక శ్మశాన వాటికలాగా ఆయన ప్రవచనాలు విన్నప్పుడు మాత్రమే మనలో ఒక కనువిప్పులాగా మనం ఇలాగే ఉండాలనిపించడం, బయటకు వచ్చాక మళ్ళీ మామూలు అయిపోవటం అనేది చాలా సర్వసాధారణం. సో గంగా నదిలో మునిగినంత మాత్రాన పాపాలు పోవు. గంగా నదిలో మునిగొచ్చిన తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకుంటేనే మన పాప ప్రక్షాళన జరుగుతుంది. కాబట్టి చాగంటి కోటేశ్వరరావు గారికి శతవందనాలు. చాగంటి కోటేశ్వరరావు గారికి మన అందరూ సహకరించాలంటే ముఖ్యంగా ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ ఆయన ప్రవచనాన్ని కంటిన్యూ చేస్తే బాగుంటుంది. కానీ ఆయన చుట్టూ ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం ఎవరు తీసుకోవట్లేదు. కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఎక్కడ ఒక క్రమశిక్షణ రాకుండా, క్రమశిక్షణ లేకుండా, క్రమశిక్షణ అలవర్చుకోకుండా విద్యాబుద్ధులు అంటే కరెక్ట్గా చెప్పాలంటే అది జరిగే అవకాశం లేదు. Why the university education is completely degrading, ఎందుకు విలువలు పడిపోతున్నాయి, ఎందుకు ఇన్నోవేషన్ అనేది తగ్గిపోతుంది అని చూసినట్లయితే because the primary education is weak. Primary education weak అయినప్పుడు ప్రైమరీ ఎడ్యుకేషన్ టైంలోనే most of the personality of the child and habits are formed. So అది అయిపోయాక అందరూ అంటారు మొక్కే వంగనదే మోనే వంగన. సో ఎప్పుడైతే ప్రైమరీ ఎడ్యుకేషన్ వీక్ అయిపోతుందో అంటే reading skill, writing writing skill, listening skills, analytical skills, ఈ స్కిల్స్ అన్ని కూడా ప్రైమరీ ఎడ్యుకేషన్ స్ట్రాంగ్ గా ఉంటేనే పై ఎడ్యుకేషన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. So university should be the research centers. And ఇట్లా ఎడ్యుకేషన్లో చాలా మార్పులు తీసుకొస్తే కానీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మాట్లాడుతున్న దానికి, జరుగుతున్న దానికి ఎక్కడ మనకి పొంతన కనపట్లేదు. Everything they are using for publicity stunt. So Andhra యూనివర్సిటీలో మనం ఈ మధ్య చూసుకున్నట్లయితే కాన్వకేషన్ ప్రోగ్రామ్ టూ టైమ్స్ postpone చేశారు. కాన్వకేషన్ ప్రోగ్రామ్ అంటే స్టూడెంట్స్ కి చాలా most important and inspiring, motivating, inspirational. So అది అట్లా ఎలా వాళ్ళు పోస్ట్పోన్ చేసేస్తారు, క్యాన్సిల్ చేసేస్తారు? ఆల్రెడీ షెడ్ నాలుగు రోజుల్లో ప్రోగ్రామ్ ఉందనగా క్యాన్సిల్ చేసేస్తాం. It's irresponsible behaviour of what we call this one education department itself headed by గౌరవనీయులైన నారా లోకేష్ గారు. అది మీరు చేయకుండా అట్లాగే యూనివర్సిటీలో ఎన్నో మీరు మెగా డిఎస్సి చేస్తున్నారు. అట్ the same time యూనివర్సిటీలో చాలా లార్జ్ స్కేల్లో ఎన్నో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఇంచుమించుగా చెప్పాలంటే hundred to hundred to one ratio professors and students. So how you can develop the educational standards and education systems? Just నేను ఇవన్నీ చూసినట్లయితే చాగంటి కోటేశ్వరరావు గారిని కూడా వాళ్ళు ఒక ప్రవచనకర్తగా కాకుండా ప్రచారకర్తగా వాడుకోవాలని చూస్తున్నారు. కానీ చాగంటి కోటేశ్వరరావు గారు అటువంటి వ్యక్తి కాదు. ఆయన తనకి అప్పచెప్పిన, తనకి చాలా ప్యాషన్ ఉన్న ఈ ప్రవచనాల్ని ఆయన మనస వాచ కర్మేణ ఆయన చెప్తారు. కానీ ఇటు ప్రభుత్వం తీసుకోవాల్సిన స్టెప్స్ ఎక్కడ తీసుకుంటున్నారు, ఎలా తీసుకుంటున్నారు, మనకైతే ఏమీ కనిపించట్లేదు. సో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా, అట్లాగే ఈయన ఉప ముఖ్యమంత్రి అన్న పేరుని పవన్ కళ్యాణ్కి ఇచ్చారు తప్ప నిజంగా ఉప ముఖ్యమంత్రి తాలూకా రోల్ అంతా కూడా ఇప్పుడు ప్లే చేస్తుంది నారా లోకేష్ గారే. And people are saying if the government comes back again in the next elections, Nara Lokesh is likely to become the C M. కాబట్టి నారా లోకేష్ గారు ఈ విషయాల మీద దృష్టి పెట్టకుండా ఓన్లీ పబ్లిసిటీ కోసం చూసినట్లయితే ఇప్పుడు మీరు చేస్తున్న పనుల్లో ఉన్న డొల్లతనం అనేది two thousand twenty nine elections లో ఖచ్చితంగా బహిర్గతం అవుతుంది. సో ఈ అసంతృప్తి కూడా మళ్ళీ మీ ప్రభుత్వం మీద పడి మీకు ఇది నెగిటివ్ ఓటింగ్ అయ్యే two thousand twenty nine elections లో you are going to face the problem. So please try to understand the situation and take the real steps what are required for the government for developing these issues and all that one. So ethical ethical education, moral education, value education అని మనం అన్ని మాట్లాడుతున్నాం కాబట్టి అవన్నీ మీ సైడ్ నుంచి మీరు ప్రభుత్వం తరపున చేయాల్సింది మీరు చేయండి.
అట్లాగే తల్లిదండ్రులు పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా చేస్తున్నారో లేదో గమనించండి. మీరేంటంటే ఒక మెగా మీటింగ్స్, పేరెంట్స్ మీటింగ్ అని ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల చివరికి వచ్చేది ఏంటంటే ఆ క్షణంలో జస్ట్ ఒక పబ్లిసిటీ తప్ప లాంగ్ రేంజ్ లో స్టూడెంట్స్ బెనిఫిట్ అయ్యేది లేదు. నిజంగా స్టూడెంట్స్ లో మార్పు తీసుకురావాలి అనుకుంటే చాగంటి కోటేశ్వరరావు గారు తీసుకు చేస్తున్న చొరవకి, ఆయన తీసుకుంటున్న స్టెప్స్ కి, ఆయన పడుతున్న కష్టానికి మనం అందరూ కూడా ఆయనకు చేయును చేయూత ఇవ్వాలి. ఇందులో ఎటువంటి రాజకీయాలకి మనం తావివ్వకుండా ఉన్నట్లయితే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలం. చాగంటి కోటేశ్వరరావు గారు మనకి ఒక మంచి మార్గ దృష్టి మార్గ దిశ దశ దిశ నిర్దేశం చేస్తున్నారు. దాని ప్రకారంగా మనం వెళ్ళాలంటే తల్లిదండ్రులు మార్పు రావాలి, పిల్లల్లో మార్పు తీసుకురావాలి, ముఖ్యంగా ప్రభుత్వంలో మార్పు రావాలి. ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటేనే అది జరుగుతుంది. మీరు సోషల్ మీడియాలో కంట్రోల్ చేయట్లేదు అంటే మేము చేస్తున్నాం అంటారు. దేనికోసం ఏం చేస్తున్నారు? రాజకీయంగా ఏదైతే మీకు ఇబ్బందికరంగా ఉంటుందో దాని మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు. మిగతా విషయాల్లో మీరు యాక్షన్ తీసుకుంటున్నారా? ఎన్ని రకాలు వస్తున్నాయి. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా స్త్రీని ఎక్కడైనా అవమానం వచ్చినట్లయితే నేను క్షమించను అంటున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న విషయాలన్నీ ఉన్నాయి కదా, మీరు యాక్షన్ తీసుకోండి. యాక్షన్ తీసుకొని చాగంటి కోటేశ్వర గారి పని చాలా అంటే ధర్మబద్ధంగా ఆయన చేస్తున్నారు కాబట్టి మనం ఆయనకి కావాల్సిన చేయూత కూడా ఇచ్చినట్లయితేనే మీరు అనుకుంటున్న ఫలితాలు వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. I want a bright future for students. I want bright society, a very good society, a cleaning society. ఇవన్నీ కూడా మాకు సుందర స్వప్నంగా మిగిలిపోతాయా లేదు అని అంటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదులో ఉన్నారు, నేను డెబ్బైకి వస్తున్నాను. కాబట్టి మనం అందరం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు మన పిల్లలు మళ్ళీ సీఎం అవ్వాలని చూసేటప్పుడు మనం నిజంగా సమాజానికి కావాల్సింది చేయాలి. మీరు ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని పెట్టడం అనేది నిజంగా అభినందనీయం. కానీ మిగతా స్టెప్స్ మీరు తీసుకోకపోవడం అనేది చాలా శోచనీయం. సో అందుకే ఈ video. Thank you very much. All the best.